Hi friends, welcome to my vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది Monday వ్లాగ్ అనమాట. Sunday చేసుకోలేని పనులన్నిటిని Monday అయితే నేను కంప్లీట్ చేసుకుంటాను. అవి ఎలాంటి పనులు ఏంటి అని చెప్పేసి వీడియో మధ్యలో చూపిస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. మీకు కూడా అలా Sunday వీలు లేనప్పుడు Monday మాత్రం కంపల్సరీ చేసుకోండి. ఒక్కసారి పోస్ట్ పోన్ అయితే అది ఇక జరగని పని అనమాట. అందుకని చెప్పేసి ఇలా టైం అనేది సెట్ చేసుకొని Sunday కుదరని పనులన్నీ ఇక Monday అయితే చేసుకోండి. అంటే ఏం లేదు, పర్సనల్ కేర్ అనేది ఉంటుంది కదా, ఫేస్ గురించి కానీ ఏదైనా కానీ హెయిర్ కేర్ కానీ, అది మాత్రం Monday స్కిప్ చేసుకోకుండా చేసుకోండి ఫ్రెండ్స్. లేదంటే ఇక అది అలాగే పోస్ట్ పోన్ పడిపోతుంది, దానివల్ల జరిగే నష్టాలన్నీ అలాగే ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ ఫుల్గా రెయిన్ అయితే పడిందనమాట Sunday night. ఇక బట్టలు అయితే అలాగే దండెం పైన అలాగే ఉంచేసాను. ఇక నాకు బట్టలతో అయితే ఇబ్బంది లేదు, తీయాలి వేయాలి అన్న బాధ అయితే లేదు. మచ్చు బల్ల కిందే కట్టుకున్నాను అనమాట తాడు కూడా. అలా ఉంటే ఎంత మైండ్ హాయిగా ఉంటుందంటే, మీకు తెలుసో లేదో కానీ ఒకసారి ట్రై చేయండి. మీకు వర్షం పడేటప్పుడు బట్టలు బయటే ఉండి లోపల వేసుకోకోకుండా అవి మన కళ్ళ ముందే ఆరుతూ తడవకుండా ఉంటే ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుందో మీకు తెలుసో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది అనమాట. వాటంతటా అవి ఆరిపోతూ ఉంటే వానతో పని లేదు, ఎండతో పని లేదు, గాలితో పని లేదు అన్నట్టుగా ఉంటుంది అనమాట. ఇక వాళ్ళు వెళ్ళగానే ఇక నేను ఫస్ట్ అయితే చేసిన పని ఏంటంటే, వాళ్ళు ఉన్నప్పుడే గదులు కడిగేసుకొని గిన్నెలు కూడా రుద్దేసుకొని ఆల్మోస్ట్ సగం పని అయితే మొత్తం అవగొట్టేసాను అనమాట. ఇక బట్టలు ఒకటే ఉన్నాయి నాకు ఉతుక్కోవడం కోసం అని చెప్పేసి ఆ బట్టలు కూడా ఉతికేస్తే పని అంతా అయిపోతుంది. ఇక నేను ఫ్రెష్ అవ్వడమే తరువాయి అనమాట. అయితే ఇక్కడ నేను ఫ్రెష్ అయ్యే ముందు ఏం చేస్తున్నానంటే హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. చెప్తున్నాను కదా, 2 డేస్కి ఒకసారి తలస్నానం అయితే చేస్తున్నాను నేను అని చెప్పేసి. అయితే దానికి ఆయిల్ కూడా అప్లై చేసుకునే ప్రాసెస్ కూడా ఒకసారి చెప్పాను మీకు. అలాగే అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు పెట్టిన వీడియోల్లోనే చెప్పాను అనమాట. అలాగే అప్లై చేసుకుంటున్నాను. ఇక అప్లై చేసుకున్న హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే తలస్నానం అయితే చేసేస్తాను అనమాట. నేనైతే ఈ ఆయిల్ అప్లై చేసుకున్నాను కదా, కొంతసేపు ఉంచుకోవాలి కాబట్టి. ఈలోపు నేను ఏం చేశానంటే, నిన్న అంటే ఆదివారం చేసిన బిర్యానీ అయితే ఉంది, అదైతే టిఫిన్ కింద తినేసాను అనమాట. అంటే అది టిఫిన్ టైము కాదు, మధ్యాహ్నం టైము కాదు, ఎటుగాని టైం అనమాట. అంటే 11:30 అలా అవుతుంది అనమాట. ఆ టైంలో అయితే Sunday మిగిలిపోయిన ఈ పులావ్ అన్నం అయితే తింటున్నాను అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, నాకు ఇష్టం కూడా. అలా మిగిలిపోయిన పలావ్ నెక్స్ట్ డే మార్నింగ్ తినాలి అని చెప్పేసి చాలా ఇష్టంగా ఉంటుంది. ఇక రైస్ అయితే తినేసిన తర్వాత ఇక్కడైతే మధ్యాహ్నం కోసం అని చెప్పేసి గోంగూర పచ్చడి అయితే రెడీ చేస్తున్నాను.
మధ్యాహ్నంకి కర్రీ అయితే ఏం చేయట్లేదు, ఎందుకంటే అంతకు ముందు రోజే ఫుల్గా నాన్ వెజ్ అయితే చేసుకొని తిన్నాము. ఇక ఏ కర్రీ చేయాలని చెప్పేసి అయితే నాకు అనిపించలేదు. బాబుకైతే గోంగూర వేసి కట్టేశాను అనమాట క్యారేజ్లో. అది కూడా Sunday బిర్యానీ కోసం అని చేసిన గోంగూర అనమాట. గోంగూర పాడవదు, అది కాక బాగా చల్లగా ఉంది వెదర్ అయితే, ఇక అందుకనే వేసి పెట్టేశాను అనమాట. మా వాడికి ఆకుకూరలు అంటే ఇష్టం, అందుట్లోనూ పుల్లగా ఉన్న ఆకుకూరలు అంటే చాలా ఇష్టంగా తింటాడనమాట. నాకు ఇక ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇక మధ్యాహ్నానికి పచ్చడి అయితే తాలింపు పెట్టేసి ఒక పక్కన వాటర్ హీటర్ పెట్టేసుకొని ఇక్కడైతే నేను ఫేస్కి అయితే మాస్క్ వేసుకుంటున్నాను అనమాట. నా దిండ్లు ఈ వర్షం వల్ల దిండ్లను అయితే బయట వేయటం కానీ ఉతకటానికి కానీ వీలు లేకుండా అయిపోయిందనమాట. ఇక అందువల్ల ఆ దిండ్లు కొంచెం ముక్క అయినట్టు అయ్యి, అంటే డస్ట్ అదంతా మన హెయిర్ ఆయిల్ అంతా పడుతుంది కదా, ఇక దానివల్ల నాకైతే పింపుల్స్ వచ్చేస్తున్నాయి. ఈ కింద దవడ కింద ఉంటుంది కదా, ఎక్కడైతే దిండు ప్లేస్ ఎక్కడైతే ఎక్కువగా అంతదో ఆ ప్లేస్లో అయితే ఎక్కువగా మొట్టాలు వచ్చేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ నేను ఈ పౌడర్ అయితే అప్లై చేసుకుంటున్నాను. నేను ఇంట్లోనే సున్నిపిండి తయారు చేసుకుంటాను. ఇక దానిలో ఈ బత్తాయి, అలాగే వేపాకు, తులసాకు, పసుపు కొమ్ములు ఇవన్నీ వేసి మిక్స్, అలాగే కొంచెం బాదం పౌడర్, అలాగే ఓట్స్ పౌడర్ కూడా వేసుకొని మిక్సీ అయితే చేసుకొని నేనైతే నాకు మా బాబుకి ఇద్దరికి ఒకేసారి చేసేసుకుంటాను అనమాట. గులాబీ రెబ్బలు కూడా వేసుకుంటాను. మా బాబుకి నిన్న Sunday స్నానం, పిల్లల స్నానంది చూపించినప్పుడు ఎలా మిక్సింగ్ చేశానో అయితే చూపించాను, అలాగే మిక్సింగ్ చేశాను అనమాట. ఈరోజు నాకు కూడా అలా మిక్స్ చేసుకొని మొత్తం ఫేస్కి అయితే అప్లై చేసుకున్నాను. ఇక ఆ తర్వాత నిన్న కడిగిన షింక్ చూసారా ఎంత నీట్గా ఉందో, హార్పిక్తో కడిగాను అనమాట. మంచిగా షైనింగ్ అయితే అవుతుంది, చాలా బాగుందనమాట. ఇక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే ఆరబెడుతున్నాను. ఇది మొత్తం ఎప్పుడైందంటే స్నానం మొత్తం అయిపోయిన తర్వాత ఇక హెయిర్ కూడా ఆరబెట్టేసుకొని కొంచెం క్లిప్ అయితే పెట్టేసుకున్నాను. గాలి వస్తుందన్నమాట ఫుల్గా. ఆ గాలి వల్ల ఏమవుతుందంటే హెయిర్ అనేది చిక్కు చిక్కు పడిపోతుంది. అందుకని చెప్పేసి మూడైతే పెట్టేసుకొని ఇక్కడైతే బట్టలు ఆరబెట్టేస్తున్నాను. ఇక ఈ బట్టలు ఆరబెట్టే లోపే వర్షం కూడా మొదలైపోయిందనమాట. ఇక అయితే ఈ దిండ్లను ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి అయితే నాకేం అర్థం అవ్వట్లేదు, అలాగే వదిలేశాను. అలాగే వదిలేయటం వల్ల నాకైతే పింపుల్స్ కూడా ఎక్కువైపోతున్నాయి. ఇక తప్పదు అన్నట్టుగా ఇక మనం ఉతికిన చున్నీలు అలాంటివి కండవాలు ఉంటాయి కదా, పడుకునే ముందు మాత్రం కంపల్సరీ ఈ వీటిలో ఏదో ఒకటి దిండు పైన, నేను పడుకునే దిండు పైన, బాబు పడుకునే దిండు పైన, మా వారు పడుకునే దిండు పైన వేస్తానన్నమాట. అలాగే మనం పడుకునే పైన వేసుకునే ఇది ఉంటుంది కదా దుప్పటి, దాన్ని మాత్రం చాలా పల్చటిది డైలీ ఉతుక్కోగలిగే దాన్నే వేసుకుంటాను. దాన్ని అయితే డైలీ ఉతికేసుకొని ఇక మంచిగా దిండ్లపై వరకు కవర్ చేసుకొని వేసుకుంటాను. ఇక పైన ఈ కండవాలు అలాంటివి వేసుకోకపోతే ఇక అవి ఉతికితేనేమో ఆరవు, ఏం చేయాలో తెలియదు, దిండు లేకపోతేనేమో నిద్ర పట్టదు అన్నట్టుగా ఇక తప్పట్లేదు అనమాట అలాగా. అందువల్ల మొటాలు కూడా ఎక్కువైపోతున్నాయి, చూడాలి దానికి ఏదో ఒకటి సొల్యూషను. ఇక ఆ తర్వాత ఈవినింగ్ మా బాబు వచ్చేసాడు. ఇక వాడు వచ్చేసి తినడానికి ఏదో ఒకటి చెయ్యమ్మా అంటే ఇక్కడ సున్నుండలు అయితే చేస్తున్నాను. నేను అంతకుముందు వీడియోలో పెట్టాను కదా, అత్తయ్య సున్నుండల పిండి కూడా పంపించారని చెప్పేసి, అదే అనమాట. దాన్ని ముందుగానే మా అత్తగారు ఫ్రై చేసేసి డ్రై ఫ్రై చేసేసి మిల్లుకి అయితే ఆడిస్తారనమాట. ఇక నేను నా దగ్గరకు వచ్చిన తర్వాత చేస్తున్నాను ఈ ప్రాసెస్. ఆ పిండిని అయితే కావాల్సినంత తీసుకొని పిండిలోకి కావాల్సినంత బెల్లం అయితే తీసుకున్నాను అనమాట. బెల్లాన్ని డైరెక్ట్గా అలా మిక్సీ పట్టేస్తే అది గుజ్జు గుజ్జు అయిపోతుంది, అంటే వాటర్ వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండడం కోసం అని చెప్పేసి మినప్పిండి కొంచెం 2-3 గంటలు అయితే వేసుకొని పట్టుకుంటే మీకు పౌడర్ పౌడర్గా వస్తుంది అనమాట. ఎందుకంటే మిక్సీలో అయ్యే వేడికి అది కూడా కరిగిపోతుంది బెల్లం. అలా కరగొద్దు అంటే మినప్పిండి కూడా వేసుకొని మిక్సీ చేసుకుంటే మనకి పౌడర్ పౌడర్గా వస్తుంది. దీనిలోకి నెయ్యి కూడా అత్తయ్య పంపించారనమాట. గేదెలు ఉంటాయని చెప్పాను కదా, ఆ గేదెల నెయ్యి ప్యూర్ నెయ్యి అనమాట. మా వీక్షిత్ బాగా నెయ్యి ఇష్టపడతాడు, మా వారు కూడా ఇష్టపడతారనమాట. అందుకని కొంచెం ఎక్కువగానే వేసుకొని సున్నుండలు అయితే చేశానమాట. సున్నుండల టేస్ట్ అయితే చాలా బాగుంది. అవి నాటు మినపప్పు అనమాట. టేస్ట్ అయితే అద్దరిపోయింది. స్మెల్ అయితే చాలా వరకు కొడుతుందనమాట. ఇంట్లో చేస్తుంటే బయట వరకు కొడుతుంది. ఇక అయితే ఈ సున్నుండలు చూసారు కదా ఎలా కలిపాను. ఇక మొత్తం అయితే ప్రిపేర్ చేసుకొని ఇంట్లో లోపలికి వెళ్ళి అయితే వంటగదుల నుంచి బయటకు వెళ్ళి హాల్లోకి వెళ్ళి అయితే కూర్చొని ఉండలు అయితే చేశాను. ఎందుకంటే అక్కడ వంటగదిలో నుంచి ఉంటే దోమలు అసలు కాళ్ళు అనేది తెగ కరిచేస్తున్నాయి. అందుకని అక్కడ దోమల పుల్ల పెట్టి ఇక్కడ వచ్చేసి కూర్చొని ఉండలు అయితే చేసి, ఉండలు చేసేటప్పుడే ఒక ఉండను అయితే టేస్ట్ చేశాను, ఎలా ఉంది ఏంటని చెప్పేసి. అంటే ఏమైనా తగ్గితే ముందుగానే కలుపుకోవచ్చు కదా వాళ్ళు తినకముందే. అయినా ఆల్రెడీ అప్పటికి మా బాబుకి అయితే 2 చేసేసి పెట్టేశాను అనమాట. వాడు నచ్చినాయి మమ్మీ చాలా బాగున్నాయి, నాకు రేపు స్కూల్కి కూడా ఇవ్వ పెట్టని చెప్పేసి అన్నాడు అనమాట. ఇక సున్నుండలు కూడా చేసేసాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.